వెళ్ళిన ఈ షాపు పేరు జయమాల అంటండి. మన వైపు విజయలక్ష్మి, జయలక్ష్మి అని షాపులకి పేర్లుంటాయి. ఇంతకు మేము ఎక్కడికి వెళ్ళాం ఏంటి అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. మొదలు పెట్టేశానండి. నిన్న మండే మార్కెట్కి వెళ్ళానా, చక్కగా షాపింగ్ అంతా మాకు కావాల్సినవి చక్కగా చూసుకొని మండే మార్కెట్లో కొనుక్కొచ్చుకున్నాం. మా ఏవీ రావు గారు ముందుగానే చెప్పారు, దారి తప్పిపోకుండా ఉండాలి అంటే ఇదిగో ఈ రూట్లో వెళ్తే ఇక్కడ ఒక గుడి ఉంటుంది, ఆ గుడిని గుర్తుపెట్టుకొని మీకు చక్కగా మీరు చేసుకోవాలన్న షాపింగ్ అంతా చక్కగా చేసుకొని అప్పుడు మళ్ళీ ఇట్లా వచ్చేసేయండి అని చెప్పటం చేశారు. అట్లనే ఏవీ రావు గారు చెప్పినట్టుగానే చక్కగా గుర్తులు పెట్టుకున్నామా. ఇంకొకటి అండి, ఏవీ రావు గారు మిస్సెస్ కూడా మాతో పాటే వచ్చారండి. ఇంకా ఆమె ఉంటే మాకు భయం ఏంటండి, మీరే చెప్పండి. ఇంతకు మేము ఎక్కడికి వచ్చామో తెలిసిపోయింది కదా, జయమాల షాప్కి వచ్చామండి. ఈ మేడం గారు ఎక్కువ ఇక్కడే హ్యాండ్ బ్యాగ్స్ తీసుకుంటారంటండి, చాలా క్వాలిటీ కూడా ఉంటాయి అనే చెప్పటం చేశారు. ఢిల్లీలో మోసము ఉంటుంది, దొంగతనాలు ఉంటాయి. అమ్మో, ఆదమరిస్తే మన బ్యాగులో ఉన్న డబ్బులు ఖతం, మాయం. అదేనండి, దొంగలుంటారు జాగ్రత్త అనని ఎప్పుడో 7-8 ఏళ్ల క్రితం చార్ధామ్ యాత్రకు వెళ్ళినప్పుడు ఢిల్లీ వెళ్ళామండి. అప్పుడైతే పోలీసులే దగ్గరుండి మరీ చెప్పెళ్ళారు, మేడం సార్ మీ దగ్గరున్న అమౌంట్ చాలా జాగ్రత్త, మాకు మన వైపు తెలియదు కదండి, మెళ్ళో చక్కగా తాళిబొట్టు తాడు నల్లబోసలు అవన్నీ వేసుకుంటాం కదా, అట్లానే అక్కడ కూడా మేము అలానే వేసుకుంటే వచ్చి పనిమాల పోలీసులు చెప్పెళ్ళారు. అందుకని అది గుర్తుపెట్టుకున్నాం కాబట్టి ఈరోజు మేము చక్కగా ముసుగులు వేసుకొని మరీ షాప్కి వచ్చామండి. దానితోడు ఎండ, అదేంటి ఇప్పుడు చలికాలం కదా, వేసవికాలం ఎండ అని అంటున్నారేంటి అని అన్న డౌట్ వచ్చిందా? ఎప్పుడో అప్లోడ్ చేయాల్సిన వీడియో అండి. ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు ఈ వజ్రాల ఖనిలో నుంచి అలా బయటకు వచ్చినాయండి. ఇంకొక 2-3 వీడియోస్ ఉన్నాయండి, అవి కూడా మీతో షేర్ చేసుకుంటానే. మండే మార్కెట్ అయిపోయిందా? మండే మార్కెట్ ఎప్పుడు ఎప్పుడు ఉంటుంది అంటే 365 రోజులు ఎన్ని మండేలు వస్తే అన్ని మండేలు మండే మార్కెట్ ఉంటుంది అని చెప్పి మా ఏవీ రావు గారు చెప్పారు. అలానే ఈ జయమాల షాప్ కూడా ఎప్పుడూ ఉంటుంది కదా, కాకపోతే కొద్ది రోజులు లేట్గా మీతో షేర్ చేసుకుంటున్నానండి. కానీ ఇక్కడ క్వాలిటీ అయితే ఉంది. ఈ నేను వీడియో అప్లోడ్ చేయటం లేట్ అయినా కానీ ఈ హ్యాండ్ బ్యాగ్ మేము వాడుతున్నానండి. ఊరి నుంచి, అదే ఊరు మేము కొనుక్కొచ్చుకున్న తర్వాత నుంచి ఇప్పటిదాకా రెగ్యులర్గా వాడుతున్నాను కదా. ఎంత మంచి ఛాన్స్ చూసారా, మీకు నేను గ్యారంటీ ఇవ్వటానికి మంచి అవకాశం దొరికింది. అదే నేను ఊరి నుంచి వచ్చిన వెంటనే ఈ వీడియో షేర్ చేసుకుంటే ఈ హ్యాండ్ బ్యాగ్స్ గ్యారంటీ అన్నమాట నేను చెప్పలేను కదా. ఇప్పుడు చూసారా, కొంచెం లేట్ అవ్వటం వల్ల మేము తీసుకొచ్చుకున్న హ్యాండ్ బ్యాగ్స్ ఎంత బాగున్నాయి అన్నది ఒక కాన్ఫిడెంట్తో, ఒక నమ్మకంతో చెప్పటం. ఇక్కడ ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి అన్నది రేట్లతో సహా అక్కడక్కడ మీకు మెసేజ్లు అయితే చేశానండి. ఒక్కోటి ఒక్కొక్క రేటు, 1000 రూపాయలు, 500, 700, 3000, 4000, 2000, 1500, అలానే 10,000, ఇలా రేట్లు కూడా ఉన్నాయి. ల్యాప్టాప్ బ్యాగ్స్ ఉన్నాయి. మాకు ఇది కావాలి అంటే మాకు అది కావాలని చెప్పి మొత్తానికి ఈ ఆంటీ గారు వాళ్ళ మనవరాలికి ఒక మంచి బ్యాగ్ అయితే తీసేసుకుందండి. మా ఏవీ రావు గారు మిస్సెస్సేనండి ఈ మేడం గారు. మాకు మధ్య మధ్యలో పీక్ సమ్మర్లో కదండి వెళ్ళింది, ఉన్నది ఏసీ రూమ్లోనే, కానీ మధ్య మధ్యలో వాటర్ అవుతూ ఉన్నాయి. పాపం వాళ్ళు అలానే స్మాల్ బాటిల్స్ చక్కగా మాకు అలా ఇచ్చేయటం, మేము మధ్య మధ్యలో ఆ వాటర్ తాగుతూ మాకు కావాల్సిన హ్యాండ్ బ్యాగ్స్, ఇదిగో ఈ బ్యాగ్ బాగుందంటే ఆహాహా అదిగో ఆ బ్యాగ్ బాగుందని అని చెప్పి మొత్తానికి మేము ఎన్ని హ్యాండ్ బ్యాగ్స్ తీసుకున్నామో మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఈ రెండు ఎంతెంత రేట్లు ఉన్నాయో చెప్పనా? అతని చేతిలో ఉన్న చూసారా, అది 1000 రూపీస్ అండి, అది నేను తీసేసుకున్నాను. ఆ పక్కన ఇంకొక బ్యాగ్ తీసుకుని వస్తే అది ఇంకొక మేడం గారు తీసుకున్నారు. ఎందుకు వరసతో చెప్పలేదు అనంటే వాళ్ళు కూడా దగ్గర దగ్గర మా వయసే కదండి, అందుకని పేర్లైతే చక్కగా అక్క, ఆంటీ, చెల్లి, వదిన అని చెప్పి చెప్పటం అన్నది బాగోదనని చెప్పి కొంతమంది ఫ్రెండ్స్ కూడా వచ్చారండి, అందుకని ఇలా చెప్పేస్తున్నాను. ఇదిగో ఇదిగో ఈ హ్యాండ్ బ్యాగ్ చూడండి ఎలా ఉన్నదో. ఇది హ్యాండ్ బ్యాగ్ అంటారా? డిఫరెంట్గా పూసలతో చేసున్నది కదా, ఇంతకి ఇది హ్యాండ్ బ్యాగ్గా కాదా అనే ఒక డౌట్ వస్తే వచ్చేసేసాడండి అతను. చూడండి చూడండి ఎంత చక్కగా ఓపెన్ చేసి ఇచ్చారో చూసారా. అది హ్యాండ్ బ్యాగ్. రేట్ ఎంత ఉందో తెలుసా? 5000 అండి ఈ బుజ్జి హ్యాండ్ బ్యాగ్. అంతే, బుద్ధిగా అక్కడ పెట్టేసేసాం. మా చెల్లి అందరం మేము ఇటు ఉంటే కౌంటర్ లోపలికి వెళ్ళేసేసి మాకు సేల్ చేస్తుందండి. మరి నువ్వు సేల్ చేసే దీంట్లో ఉన్నాక మాకు నచ్చిన, మేము మెచ్చిన ఒక హ్యాండ్ బ్యాగ్ కొంచెం తగ్గించివ్వు అని చెప్పి ఆట పట్టించి, ఆ తర్వాత ఇదిగోండి మేము కొనుక్కున్న హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ ఒక చోటకి చేర్చేసేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాం? ఇప్పుడు మేము చూసింది ఎక్కడ? ఇప్పుడు అండర్ గ్రౌండ్లోకి వెళ్తున్నాం. అంటే అర్థమైంది కదా, రోడ్డు మీద ఉన్న షాప్లో చూసాం. ఇప్పుడు అండర్ గ్రౌండ్లోకి వెళ్తూ ఈ షాప్ ఇక్కడ ఏమున్నాయి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి అని చెప్పి ఒక్కసారి ఇక్కడి నుంచి అన్ని మాకు కావాల్సినవన్నీ పైకి తీసుకొచ్చి చూయించారు. అయినా మనసు ఊరుకుంటుందా, ఇక్కడేమన్నా వెరైటీ ఉన్నాయేమో అని చెప్పి అలా అండర్ గ్రౌండ్లోకి వచ్చేసి ఒక్కసారి షాప్ అంతా కలయి తిరుగుతూ చూస్తున్నామండి. నేనే కదండోయ్, మీకు కూడా అలా చూయించేస్తున్నాను. మాకు నచ్చిన హ్యాండ్ బ్యాగ్స్ ఏమైనా ఉన్నాయా అంటే మేము పైన సెలెక్ట్ చేసుకుని అవి ఆల్రెడీ బిల్లులు అంటే డబ్బులు కూడా కట్టేసేసాం. ఇంకా కొత్తగా అవి వద్దు ఇవి కావాలని మేమేం మాట్లాడాం కదా, అందుకని ఇదిగో ఈ హ్యాండ్ బ్యాగ్, అదిగో ఆ హ్యాండ్ బ్యాగ్ అని చెప్పి గమనిస్తే ఇవి ఒక్కోటి ఒక్కోటి ఎంత రేట్లు అంటే పైన 50% ఆఫ్ అన్నది చెప్పారండి. ఇక్కడ కూడా ఈ అండర్ గ్రౌండ్లో ఉన్న షాప్లో కూడా కొన్నే 50% ఆఫ్ అండి, కొన్ని 35% ఆఫ్ అని చెప్పి చెప్పారు. ఈ కింద అయితే మాత్రం జస్ట్ మీకు ఇక్కడ వెరైటీ ఏముంటాయి అని చెప్పి చూపించడం కోసమే ఈ వీడియో తీశానండి. మేమైతే కింద షాప్లో అండర్ గ్రౌండ్లో ఉన్న షాప్లో అయితే మేమేమీ కొనలేదు. అలా ఈ బ్యాగు ఈ బ్యాగ్ అంటూ ఇదిగో మళ్ళీ ఒక 2 బ్యాగులు పట్టేసేసానా. ఎలా ఉన్నాయి? నాకైతే నచ్చలేదు. అంతే బుద్ధిగా అక్కడ పెట్టేశానా. మా మణిమ్మ గారు చూడండి చక్కగా మీరేమైనా చేసుకోండి, నాకు అనవసరం అన్నట్టు అలా చూస్తూ ఉండిపోయారు. ఈ పెద్ద బ్యాగ్ ఎలా ఉంది, ఇది బాగుందా అది బాగుందా అంటే బ్లూ బ్యాగే బాగుందిరా ఈ బ్యాగ్ కన్నా అని చెప్పి మేము మాట్లాడుకుంటూ చెప్పాను కదా, ఇది ఓన్లీ మీకు అవగాహన కోసమే అనని. కానీ బ్లూ బ్యాగ్ వచ్చేసి బ్యాగ్ బాగుంది కానీ హ్యాండిల్ చాలా చిన్నగా ఉంది. అందుకని ఆ 2 బ్యాగులు అక్కడ పెట్టేసేసి ఇంకా రిటర్న్ బుద్ధిగా వస్తున్నానా. ఈ బాబు చూడండి ఒక హ్యాండ్ బ్యాగ్ అయితే చూయిస్తాడు. ఆ హ్యాండ్ బ్యాగ్ ఎలా ఉంది ఏంటి, ఇది కాదండోయ్ ఇంకొకటి ఉంది, ఇంకోటి చూయిస్తాడు. అది అదిగో అది కాదు, అదిగో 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 ఇది ఎంత ఏంటి అని అడిగితే 35% ఆఫ్ అని చెబుతాడు కానీ వాటి రేటు చెప్పడే. అరే బాబు ఓకే 35% ఆఫే, అసలు ప్రైస్ చెప్పరా బాబు అని అంటే, ఇదిగో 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 మేడం ఇదిగో ఈ ఇంకొక పర్స్ అయితే బాగుంటుందని చెప్పి మళ్ళీ ఇంకొక పర్సు అదిగో ఆ చివరున్న పర్సు పట్టుకొని వచ్చేసారండి. సరే వాడెటు చెప్పడు, వాడి భాష నాకు రాదు, నా భాష వాడికి రాదు. ఈ బ్యాగ్ ఎంత అంటే చెప్పాడు కదా 1750 రూపాయలు. అది ఎలా చెప్పాడో తెలుసా, 1750 అండి అని చెప్పి. ఇది ఎంత ఉంటుంది అన్నది అతన్ని అడగలేదు, అతను నాకు చెప్పలేదు. ఇంకా లాభం లేదని చెప్పి నేను అలా ఈ బ్యాగు ఆ బ్యాగ్ అని చెప్పి చూసుకుంటూ, నేను ఎటు కొననండి, చెప్పాను కదా హ్యాండ్ బ్యాగ్స్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి అన్నది మీకు చూపించడం కోసమే ఈ అండర్ గ్రౌండ్లో ఉన్న షాప్లో ఒక్కసారి అలా వీడియో తీశాను. ఆల్రెడీ మాకు కావాల్సిన హ్యాండ్ బ్యాగ్స్ మేము సెలెక్ట్ చేసుకున్నాం, తీసేసుకున్నాం, డబ్బులు కట్టేసాం. చిన్నగా అలా మేడ మీదకి వచ్చేస్తున్నాను. ఎలా ఉన్నాయి మేము కొనుక్కున్న ఈ హ్యాండ్ బ్యాగ్స్, అలానే అసలు ఈ జయమాల షాప్లో హ్యాండ్ బ్యాగ్స్ ఎలా ఉన్నాయో చూసారు కదా. కన్ను ఆకారంలో హ్యాండ్ బ్యాగ్ అండి. మినీ మినీ పర్సులు కూడా మా వాళ్ళు చూస్తూ ఉండంగా ఇంకా ఇంకా ఇక్కడే ఉంటే మనం ఇంకా బోల్డన్ని షాపులు చూడాలి, అలానే చీరల షాపుకి వెళ్ళాలి, చీరలు కొనాలి అని చెప్పి. నిన్న అసలే మండే మార్కెట్లో చీరలు కావాలి కావాలి కావాలని చెప్పి తిరిగితే అసలు మండే మార్కెట్ ఉన్న రోజు మెయిన్ షాపులు అస్సలు ఓపెన్ చేసి ఉండవంటండి. అందుకని ఈరోజు మాకు చీరలు కావాలి, అందులోనే కాశ్మీరీ సిల్క్ శారీస్ కావాలి అని చెప్పి ఇంకా మా ఏవీరావు గారిని కనుక్కొని మరీ వచ్చామా. వాళ్ళ మిస్సెస్ని తోడు తీసుకొని వచ్చి ఆల్రెడీ ఆ వీడియో అప్లోడ్ చేశానండి. మేమేమేమి చీరలు తీసుకున్నాము, ఎక్కడికి ఏ షాపుకి వెళ్ళాము. పన్నా షాప్ అంటండి, అన్ని పన్నా ఆన్లైన్ స్టోర్ అంటండి, స్టోరు. ఆ షాప్కి అయితే వెళ్ళామా, ఎలా ఉన్నాయి శారీసు, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, కాశ్మీరీ సిల్క్స్ ఏమున్నాయి అని అన్నీ చూసాము. అలానే ఆ వీడియో అప్లోడ్ కూడా చేసేసానండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ మేము ఇందాక ఒక షాప్ జయమాల షాప్కి వెళ్ళామా, మళ్ళీ ఇంకేమన్నా ఇంకొక షాప్లో రేటు తేడా ఉండి వెరైటీ హ్యాండ్ బ్యాగ్స్ క్వాలిటీ ఉన్నాయి ఏమన్నా దొరుకుతాయేమని వచ్చామా. చూడండి ఇదిగో ఈ బ్యాగ్ బాగుందా ఆ బ్యాగ్ బాగుందా అని అన్నీ పైనుంచి అన్నీ దింపిస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇప్పుడు చూడండి నా చేతిలో ఉన్న మా చేతిలో ఆల్రెడీ ఉన్నాయి కదా, ఒక్కసారి ఆ బ్యాగ్ చూయించరా, మీరు ఏ బ్యాగ్ తీసుకున్నారు ఒకసారి చూయించరా అని చెప్పి అడిగితే, ఇదిగో ఇచ్చాం. ఎంత హ్యాండ్ బ్యాగ్ ఎంత అని మమ్మల్ని అడిగితే 1000 రూపీస్ అండి అంటే, అవునా 1000 రూపీసా, అచ్చా బాగుందండి అని చెప్పి చెప్తూ ఉంటే మేము నవ్వి 2000 50% ఆఫ్లో ఇచ్చారండి అని చెప్పి ఆ తర్వాత మాకు ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ ఏమీ నచ్చక మళ్ళీ బయటకు వచ్చేసామా. ఇంకా చెప్పాను కదా మెయిన్ షాపులు అన్నీ ఓపెన్ చేసి ఉన్నాయండి. మళ్ళీ వాచీలు, ఇయర్ రింగ్స్ ఎన్ని ఎన్ని తీసుకున్నామో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే ఇదిగో ఇక్కడ కూడా 500 రూపాయల్లో హ్యాండ్ బ్యాగ్స్ అండి. ఎంత చక్కగా ఎంత బాగున్నాయో, సింపుల్గా ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలి అంటే చక్కగా తీసుకోవచ్చు. అలానే ఒక 4 హ్యాండ్ బ్యాగ్స్ అయితే తీసుకున్నామండి ఇక్కడ. మళ్ళీ రోడ్డు మీదకి వచ్చామా, ఇదిగో ఇక్కడ అంతకన్నా తక్కువ కాస్ట్లో ఇంకా దొరికినాయండి. ఇక్కడ కూడా హ్యాండ్ బ్యాగ్స్ తీసుకుని వచ్చేసాం. ఎలా ఉన్నాయి మా హ్యాండ్ బ్యాగ్ల షాపింగ్? మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఢిల్లీ వెళ్ళినప్పుడు ఇలా కావాలి అనుకుంటే చక్కగా హ్యాండ్ బ్యాగ్స్ ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచిగా దొరుకుతాయి నేను మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. క్వాలిటీ అంటే నేను వీడియో అప్లోడ్ చేసేటప్పటికి ఇప్పటికీ మేము ఆల్రెడీ హ్యాండ్ బ్యాగ్స్ వాడి ఉన్నాం కాబట్టి అంతే నమ్మకంగా ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటాను. నచ్చితే లైక్.